హాయ్ అండి, చికెన్ పులావ్ వండుతున్నాను. దీనికి one K G basmati rice, one K G chicken తీసుకున్నా. నేను చికెన్ ఎప్పుడు చేసినా గల్లుప్పు వేసి అర్ధగంట సేపు నీళ్ళలో నానబెట్టుకుంటాను. ఇప్పుడు కూడా అలాగే చేసా. రైస్ని శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని కొంచెం వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగిన చికెన్ని ఒక గిన్నెలో వేసుకొని పావు స్పూన్ పసుపు, కారం, ఉప్పు రుచికి సరిపడినంత, వన్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక కప్పు పెరుగు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక నిమ్మకాయని రసం పిండుకొని మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి అండీ పెట్టి ఒక కప్పు ఆయిల్ పోసి యాభై గ్రాములంత నెయ్యి వేసుకోవాలి. వేడెక్కినాక చూపిస్తున్నట్టుగా ఓల్ గరం మసాలాలు ఒక ఐదు ఐదు తీసుకొని వేసుకోవాలి. ఐదు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసినవి, ఒక పెద్ద ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. వేగుతున్నప్పుడు గుప్పెడంత పుదీనా, గుప్పెడంత కొత్తిమీర, ఒక నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. బాగా వేగినాక ముందుగా మనం కలిపి పెట్టిన చికెన్ వేసుకోవాలి. కలుపుకొని పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ముక్క అరవై శాతం ఉడికిన తర్వాత రైస్ కొలతకు డబుల్ వాటర్ పోసి ఎసరు తెల్లగాగుతున్నప్పుడు మూత తీసి కడిగి పెట్టిన రైస్ని నీళ్లు లేకుండా వేసుకోవాలి. తొంభై శాతం ఉడికినాక మూత తీసి కొత్తిమీర, పుదీనా జల్లుకొని మూత పెట్టి సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచితే మన చికెన్ పులావ్ రెడీ అయినట్లే. దీన్ని రైతాతో అయినా కట్టాతో అయినా హ్యాపీగా తినొచ్చు. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me Prabha David.